ఆత్మకూరును అభివృద్ధి పథంలో ముందుంచేందుకు అధికారులందరూ కృషి చేయాలని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కోరారు. ఆత్మకూరు ఆర్టీఓ కార్యాలయంలో రెవెన్యూ, మున్సిపల్, ఇరిగేషన్, ఆర్అండ్బి శాఖల అధికారులతో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. తొలుత స్థానిక పాలిటెక్నిక్ కాలేజీ, ఆర్అండ్బి, పంచాయతీరాజ్ అతిథి గృహాలను మంత్రి సందర్శించారు. కాలేజీలో మౌలిక వసతుల లేమిపై విద్యార్థులు మంత్రి దృష్టికి తీసుకురాగా వెంటనే త్రాగునీటి సౌకర్యం కల్పించవలసిందిగా మున్సిపల్ కమిషనర్ ఫజీజుల్లాను ఆదేశించారు. 2 వారాల్లో పని పూర్తి చేసి తనకు నివేదించాలని తక్షణ ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా శిథిలావస్థలో ఉన్న పంచాయతీరాజ్ అతిథి గృహాన్ని తొలగించి ఆధునిక వసతులతో నూతన నిర్మాణానికి తగు ప్రతిపాదనలు తయారు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
అది వెంకటేశ్వర లేఅవుట్లో కూడా ఓపెన్ కండ్లేరు గెస్ట్ హౌస్లు కట్టాను, సోమశిలలో చేసాం. ఎన్ని చేసినా నా టర్మ్ అయిపోయి కొత్త టర్మ్లో వచ్చే వాళ్ళే అనుభవిస్తున్నారు. కనీసం మీరు ఈసారైనా నాకు పెట్టండి, నేను 10 ఏళ్ల తర్వాత వచ్చాను. చాలా ఫర్నిచర్ కావాలి. హాల్స్ అవన్నీ ఆ రోజు ఏదో మీరు అడిగారు, మేము డబ్బులు ఇచ్చాం, కట్టారు కానీ మీరు దీనికి కావాల్సిన ఫర్నిచర్గా ఇప్పుడు మీకు ఇచ్చిన దానికన్నా ఎక్కువ అవుతుంది. ఫర్నిచర్ ఇచ్చేవాడిని చెప్తాలే, నిదానంగా డబ్బులు ఇద్దాం. సోమశిల ప్రాజెక్ట్, హై లెవెల్ కెనాల్, ఇవన్నీ మేజర్ ప్రాజెక్ట్ కింద ఉన్నాయి. సీఎం గారు, మేజర్ ఇరిగేషన్ మినిస్టర్స్ వాళ్ళు ఫ్రీక్వెంట్ విజిట్స్ వస్తారు ఇక్కడ ఇవి చూడడానికి, ఫాలో అప్ చేయడానికి. వాళ్ళు వచ్చినప్పుడు అసలు మన దగ్గర గెస్ట్ హౌస్ లేదంటే ఇప్పుడు అందుకనే ఇది పెట్టాము కూడా మనం ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్ అని. నేను ఇప్పుడైనా మనం ఫినిష్ చేసుకుని వాళ్ళు పెట్టుకుంటే బెటర్. ఇంకొకటి మనకి ఎకో టూరిజం ప్రాజెక్ట్లో సోమశిలలో ఒకటి వచ్చింది, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఫైల్ ఉంది, అది క్లియర్ చేయించుకొని వస్తాను. అప్పుడు సోమశిలలో కూడా మనకి 4 బెడ్. మీరు ఎప్పుడన్నా ఈ ఫారెస్ట్ అమౌంట్స్ తెచ్చుకున్నప్పుడు దానికి అది అప్పుడు వీళ్ళు షూట్ పైన ఉంటుంది, లేదంటే కింద పెట్టి పైన ఒక షూట్ పెట్టేస్తే ఇది కాన్ఫరెన్స్ హాల్, వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా ఏ కాన్ఫరెన్స్ అయినా.
వాళ్ళ పేర్లు కూడా సంజీవ్ గారు.
ఇది ఈస్ట్ ఇదేనా?
ఈస్ట్ తగ్గింది, నైరుతి తగ్గింది, అది పెరిగింది.
జీవోలో కొన్ని ఒక స్మాల్ క్లారిఫికేషన్ అడిగితే మా డైరెక్టర్ మేడం గారికి పెండింగ్ ఉంది సార్. ఆ క్లారిఫికేషన్ అటే సార్.
దాన్ని అటు ఉంచండి. మీకు డోనార్ ఉంటే ఇంకొక బిల్డింగ్ ఏదైనా కట్టించుకుందాం వాళ్ళ చేత.
ఓకే, అటే సార్, అలాగే సార్.
సరేనా? ఇప్పుడు ఐటీఐకి పర్మనెంట్ బిల్డింగ్స్ ఇచ్చే డోనార్లు ఉండాలి, రెడీమేడ్ బిల్డింగ్స్. అవి అంతకుముందు మీ స్కూల్ పెట్టినప్పుడే ఆ డోనార్లతో మాట్లాడి వాళ్ళతో గవర్నమెంట్కి కూడా లెటర్ ఇప్పించారు, మా బిల్డింగ్ మా ప్రాపర్టీ మీకు ఇచ్చేస్తాం తీసుకోండి.
ఓకే, అలాగే సార్. Okay okay okay.
మనమే తీసుకోవాలి. 5 ఏళ్ళు గడిపేసాం మనం. ఇప్పుడన్నా దాన్ని తీసుకొని మనం మ్యాక్సిమం ఏం చేయగలమో చూద్దాం. ఎందుకంటే ప్రజెంట్ గవర్నమెంట్కి ఇది ఫస్ట్ ఇయర్, ఇక్కడి నుంచి అడిగితే నెక్స్ట్ ఇయర్ కన్నా కొంచెం వస్తాయి మీకు.
Next year.
ఏమీ అడగకుండా ఉంటే అట్లాగే ఉంటుంది. అది కాంపౌండ్ వాళ్ళు కూడా పెట్టండి, దాంట్లో టేకప్ చేద్దామా మరొక దాంట్లో టేకప్ చేద్దామా చెప్తాను. అసలు 4 సైడ్స్ లేదా కాంపౌండ్ నేను వస్తాను.
3 మంది ఉన్నారు సార్ స్టాఫ్.
13 మందిని 5 మంది రెగ్యులర్, మిగతా వాళ్ళు on deputation.
Regular on deputation from different places. Contract ఒక
అంటే మీ దగ్గర రెగ్యులర్ పోస్టులు శాంక్షన్ కాల.
పోస్ట్ లేదు సార్, శాంక్షన్ కాలేదు సార్. ఫస్ట్ ఇయర్ కాంపోనెంట్ ఆగిపోయింది సార్.
ఎందుకంటే అప్పుడు ఇనీషియల్ కాబట్టి అంతవరకే ఇచ్చాము.
ఆ రోజు ఫస్ట్ మీరు చేయించినప్పుడు వచ్చిన 5 కాంపోనెంటే వచ్చింది సార్.
ఏ ఇయర్ ఇది? 2012 13 మనం స్టార్ట్ చేసింది 11లో స్టార్ట్ చేసాం.
11 స్టార్ట్ చేశారు, కావేరీ అలొకేట్ అయింది సార్. మీరు 12లో దీనికి ఫౌండేషన్ వేశారు సార్. సార్ మాకు IT ఉంది సార్.
మొన్న మేము ఎలక్షన్కి వాడాము.
ఎలక్షన్ వార్డు బిల్లులో ఒక వింగ్లో పైన ఫస్ట్ ఫ్లోర్లో ఐటీఐ ఉంది సార్. తర్వాత స్కిల్ హబ్ ఒక వింగ్లో ఉంది సార్. కింద కంప్లీట్గా మేమే వాడుతాం సార్.
ఏ వాడుతున్నాం?
మాకు క్లాస్ రూమ్స్ ఉన్నాయి sir. Physical direct room, sports facility అన్ని క్రియేట్ చేశాం సార్.
ఇక్కడ ఉన్నాయి కదా మీకు క్లాసెస్ రూమ్స్.
ల్యాబ్స్ సార్, చాలా వరకు ల్యాబ్స్ సార్. ఒక 3 క్లాస్ రూమ్లు పైన ఉన్నాయి సార్. మిగతా క్లాసులు అక్కడ వాడతాం సార్.
ఎన్ని రూములు వాడుతున్నారు?
3 రూమ్స్ వాడతాం సార్. డ్రాయింగ్ హాల్ ఉంది సార్.
3.
మళ్ళీ డ్రాయింగ్ హాల్ అనేది అది different different type of facility
నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, for the time being entire polytechnic మీ ఇదంతా ఒక బిల్డింగ్లో తీసుకుంటాం.
sir.
మీ దాంట్లో అకామిడేట్ చేయగలిగితే చేయండి, అవసరం ఉంది. ఆ బిల్డింగ్లో వేరే ఒక ఇన్స్టిట్యూషన్ పెట్టాలి టెంపరీగా, వాళ్ళకి బిల్డింగ్స్ కొత్త కట్టేవాళ్ళు. సో 1 ఇయర్ పట్టచ్చు, 1.5 ఇయర్ పట్టచ్చు. మనకు ఉన్న దాంట్లో మీరు ఇది అడ్జస్ట్ చేసుకోగలిగితే అది వేరే అడ్జస్ట్. వాళ్ళకి ఐటీఐని మనం సంఘంలో బిల్డింగ్స్ మారుతాం.
ఉందా?
సార్.
సంఘంలో వేరే ఐటీఐ బిల్డింగ్స్ చూస్తున్నాను. సంఘం ఐటీఐ సంఘం పోవాలి, అది ఆత్మకూరులో ఉండడానికి వీలు కాదు. నేను అక్కడ వేరే బిల్డింగ్స్ చూసి వాళ్ళకి అకామిడేషన్ ఇస్తా. ఆ బిల్డింగ్స్లో మనం ఒక రెసిడెన్షియల్ స్కూల్ పర్పస్కి అది ఇవ్వాలి. అది చూడండి, ఈ అకాడమిక్ ఇయర్లో రెసిడెన్షియల్ స్కూల్ స్టార్ట్ కావాలి నాకు.
కొన్ని అయితే అవసరం లేదు సార్.
కొన్ని ఏం లేదు అవసరం, మీరు అన్నీ మీ దాంట్లో అడ్జస్ట్ చేసుకోండి. రెసిడెన్షియల్ స్కూల్ అక్కడ పెడతాం.
క్లాస్ రూమ్ సరిపోదు.
అన్ని ల్యాబ్స్
అది సెమినార్ హాల్ దాంట్లో special duty అటు director of technical.
Officer on special duty in director of technical education, అంతేనా?
అవును సార్, అవును సార్, అంతే సార్.
వారు వస్తే ఒక పోస్ట్ ఉంది కదా ఇక్కడ, వారి పోస్ట్ వారికి ఉంది కదా, ఇక్కడే శాలరీ, ఉద్యోగం అక్కడ, అదేనా?
వారికి ఇక్కడ ఉంది సార్. అవును సార్. ఈ రెండు చూసుకోవాలి సార్.
రెండు చూసుకోవాలి సార్.
మరి ఇక్కడ ఎప్పుడు చూస్తారు? అక్కడ శని
వస్తున్నారు
వస్తున్నారు సార్.
ఆదివారం ఇక్కడ, సోమవారం మంగళవారం అక్కడ.
అట్లా కాదు సార్,
అలా కాదు సార్, ఎక్కడ అవసరం ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చేస్తారు సార్. ఎందుకంటే ఆయనే పేయింగ్ ఆఫీసర్ కదా sir, drawing and disbursement officer.
30వ తేదీ వస్తే చాలు కదా.
అది లేదు సార్,
అట్లేం లేదు సార్. మధ్యలో ఇవన్నీ sir,
Paying officer duty only on 30th, మీ శాలరీ డ్రా చేయడానికి.
ఇవి రెవెన్యూ
అదొకటే సార్. ఇప్పుడు మనకు మా
ఇంకేముంది?
ఈవెంట్స్ అన్నీ ఉన్నాయి
దగ్గర చాలా ఈవెంట్స్ ఇప్పుడు మనం లాస్ట్ వన్ ఇయర్లో సార్ ఒక 6.
అదే నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి, నాకు కూడా తెలుసు ప్రభుత్వంలో.
సార్.
మీరు కరెక్ట్గా చెప్పండి, మీకు ఏమున్నాయి, నాకు ఒక నోట్ కావాలి. పాలిటెక్నిక్ కాలేజ్ మీద మీరు ఇస్తారా ఆయన ఇస్తాడా తెలియాలి నాకు. రెండవది, ఇక్కడ స్టూడెంట్స్ ఎంతమంది, స్ట్రెంగ్త్ ఎంత, ఈ స్ట్రెంగ్త్కి ఎంతమంది మీకు స్టాఫ్ ఉండాలి, మీకు అదరు ఈ స్టాఫ్ ఎంత, మెయింటెనెన్స్ స్టాఫ్ ఎంత, O&M ఎంతమంది ఉన్నారో అది లిస్ట్ ఇవ్వండి. నేను ఒకటొకటన్నా కొన్ని కొన్ని అన్నా మనం చేయించుకోవాలి కదా.
అవును సార్.
ఇప్పుడు 2011లో స్టార్ట్ అయిన స్కూల్కి అప్పుడు 5 లెక్చరర్లు అంటే ఇప్పుడు 5గురే, కానీ 8 మంది బయట నుంచి డెప్యుటేషన్ ఇవ్వండి.
ఇప్పుడు
అదే పోస్టులు ఇప్పుడు కానీ ఉంటే మీరు రెగ్యులర్ టీచర్లే ఉంటారు కదా, ఇక్కడ ఫ్యాకల్టీ ఉంటారు కదా.
అవును సార్, అవును సార్.
కాబట్టి ఇవన్నీ మనం చేయించుకోవాల్సిన అవసరం. మనమే చెప్పకపోతే అక్కడ ఇచ్చేవాడు ఎవరు లేరు.
Sure sir.
కాబట్టి మీరు నాకు ఆ నోట్ కావాలి, మీరు ఇస్తారా మీ ప్రిన్సిపల్ ఇస్తారా, కలిసి నాకు నోట్ ఇవ్వండి. రెండవది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి చెప్పండి. ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఈ పాలిటెక్నిక్లో మీకు ఎంత అకామిడేషన్ బిల్డింగ్స్ కావాలి, ఎంత ఉంది ఇప్పుడు, ఇంకా అడిషనల్గా ఏమైనా అవసరం ఉందా?
Sir, building సర్ప్లస్లో ఉంది సార్ మనకి.
సర్ప్లస్ బిల్డింగ్
బిల్డింగ్ సర్ప్లస్ ఉంది సార్. ల్యాబ్ ఫర్నిచర్స్ అన్నీ కూడా ఉన్నాయి సార్.
ఫర్నిచర్ కూడా.
అది ఒకటి కాంపౌండ్ వాల్ ఒకటి ఉండాలి సార్ మనకి, అది లేదు సార్.
అది లేదు, నేషనల్ హైవే పక్కన.
నేషనల్ హైవే పక్కన. ఈ మధ్యన హాస్టల్ కూడా వచ్చింది సార్. 100 బెడెడ్ హాస్టల్ వచ్చింది. ఇప్పుడు ఒక 30-40 మంది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నారు సార్. ఈ అడ్మిషన్స్ ఫినిష్ అయిపోతే ఇంకా ఇంక్రీజ్ అవ్వచ్చు సార్. ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో లోటు లేదు సార్, ఫుల్ ఫ్లెడ్జ్గా ఎస్టాబ్లిష్ అయ్యింది సార్ కాలేజ్. అడ్మిషన్స్కి వచ్చామంటే సార్, ఆఫ్ లేట్ గత 2-3 సంవత్సరాలుగా mechanical and automobile poor admission sir. Single డిజిట్లో అడ్మిట్ అవుతున్నారు ఎంత క్యాంపెయిన్ చేసినా.
మెకానికల్ ఉన్న క్రేజ్ వాటికే నేను ఉండేది.
అండ్ ఆటోమొబైల్ సార్ రివర్స్ సార్. ఇక్కడ
ఇప్పుడు ఇంటర్నేషనల్ క్రేజ్ ఉండేది ఆ రెండు సబ్జెక్టులకే.
ఫుల్ జాబ్ వస్తున్నా కూడా వాళ్ళు ఏంటంటే సార్, ప్రతి వాళ్ళు ఏమడుగుతున్నారంటే ఈసీఈ కానీ ఫస్ట్ అడిగేది కంప్యూటర్సే సార్. కంప్యూటర్ బ్రాంచ్ కావాలి. మనకు ఒక మంచి అవకాశం ఏంటంటే సార్, ఈసీ ఉంది సార్.